మీకు ఒక క్లాసికల్ ఉదాహరణ చెప్తాను నా వ్యక్తిగత అనుభవం నుంచి. క్రైస్తవులకు క్రైస్తవేతరులకి మధ్య ఘర్షణ ఉంది అక్కడ. మేము వెళ్ళిన రోజున ఏమిటి గొడవ అంటే, ఆ ఊరి పెద్ద చనిపోబోతుంది, ఇంకా చావలేదు, చాలా ఇంపార్టెంట్. గ్రామ పెద్ద మతం మారితే మొత్తం ఊరు మారిపోవాలి.
వాళ్ళ ఎజెండా అది.
క్రైస్తవులు ఏమని బెదిరించేవాళ్ళు తెలుసునండి, నాగాల్యాండ్ నుంచి ఉగ్రవాదులు తీసుకొచ్చి ఊరు ఊరంతా మేము కాల్చి పారేస్తాం. అంటే నాగాల్యాండ్ ఉగ్రవాదులు క్రైస్తవ మత ప్రచారం కోసం పనిచేస్తున్నారు. నాగాల్యాండ్ నుంచి వాళ్ళు అస్సాంలోకి వచ్చి అస్సాంలో ఉన్నటువంటి అమ్రికార్బీ తెగ నివసించే కొలంపూర్ గ్రామానికి వచ్చి హత్య చేయగలరు, ఊచకోత కోయగలరు అని వాళ్ళు బెదిరిస్తున్నారు.
వాళ్ళకి ఆయుధాలు ఉన్నాయా క్రైస్తవ ఉగ్రవాదులు?
ఉగ్రవాదులకు ఆయుధాలు ఉన్నాయి, ఏకే ఫార్టీ సెవెన్స్ ఉన్నాయి, గ్రెనేడ్స్ ఉన్నాయి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ యుద్ధం చేయడానికి కావలసినటువంటి ఆయుధ సామాగ్రి వాళ్ళ దగ్గర.
ఆ నాగాల్యాండ్లో ఒక క్రైస్తవ ఉగ్రవాద సంస్థ ఉంది అన్నారు కదా, దాని ప్రభావం ఎంత ఉంది భవిష్యత్తులో? ఇప్పుడు నాగా